Hi friends, అందరూ బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదమూడవ వచనము. నీవు మొరపెట్టినప్పుడు నీ విగ్రహముల గుంపు నిన్ను తప్పించునేమో, గాలి వాటన్నిటినీ ఎగరగొట్టును కదా, ఒకడు ఊపిరి విడిచిన మాత్రమున అవన్నీ కొట్టుకొని పోవును. దేవుడు వాగ్దానం చేస్తున్నమాట. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏమనంటే, నన్ను నమ్ముకొని వారు దేశమును స్వాతంత్రించుకొందురు. ఆమేన్. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏమనంటే, ఎవరైతే ఆయన నమ్ముతారో వారంట దేశాన్ని స్వాతంత్రించుకుంటారంట. మీరు మీ జీవితంలో దేన్నైనా స్వాతంత్రించుకోవడం అంటే దాన్ని వాళ్ళు తెచ్చుకోవడం, వారిది వారిదిగా చేసుకోవడం, దాన్ని స్వాతంత్రించుకోవడం అంటారు. అయితే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో నాకైతే తెలియదు. మీరు ఏ విషయంలో విజయం సాధించి, మీరు ఉద్యోగం విషయంలోనా, లేకపోతే మీరు ఏ విషయంలో మీరు ఏమైతే అనుకుంటున్నారో నాకైతే తెలియదు. కానీ దేవుడు చెప్తున్నమాట, నీవు కనుక నన్ను నమ్ముకుంటే నేను దాన్ని నీకు అనుగ్రహిస్తా, దాన్ని నువ్వు స్వాతంత్రించుకుంటావు నా నామంలో, భయపడవాక, నేను దేవుడినై ఉన్నా, నీవు నన్ను నమ్ము, నేను నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేస్తా, విశ్వసించు, నేను నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం చేస్తా, నేను నీ దేవుడనై ఉన్నా, విశ్వసించు, నేను నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేస్తా, నేను నీ దేవుడనై ఉన్నా, తప్పక కార్యసిద్ధి జరిగించెదను. ఆమేన్. Praise Lord. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలమైన మాతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. ఈ నీ బిడ్డలందరి భూలోకంలో వారందరినీ నమ్ముకొని మారు మనసు చేత పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సహాయం చేయ్యా దేవా. యేసయ్యా, ఒకవేళ కొంతమంది కూడా దారి తప్పితే మరలా మారు మనసు చేత పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహాయం చేయ్యా. యేసు నామమున నడుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరోసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine number call చేయండి. మరి మరో దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అందుకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించి నిత్య మహిమలో చేర్చును కాక. ఆమేన్. Praise the Lord.